ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు జగన్ ప్రత్యేక హోదా కోసం ఉద్యమాలు చేశారని, సీఎం అయ్యాక ఒక్కసారైనా ప్రత్యేక హోదా కోసం పోరాడారా అని ప్రశ్నించారు A P Congress P C C chief Y S Sharmila. A P Congress పీసీసీగా బాధ్యతలు చేపట్టిన షర్మిల తొలిసారిగా ఈ హోదాలో ఏపీలో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా అధికార వైసీపీపై నిప్పులు చెరిగారు. టీడీపీ పైన విమర్శలు గుప్పించారు. వైఎస్ఆర్ రెండుసార్లు పీసీసీ బాధ్యతలు చేపట్టారు. రాజశేఖర్ రెడ్డి బిడ్డగా నన్ను నమ్మి కాంగ్రెస్ పార్టీ నాకు పీసీసీ బాధ్యతలు అప్పగించింది. గత ఐదేళ్లు వైసీపీ, అంతకుముందు టీడీపీ అధికారంలో ఉంది. గత పదేళ్లలో ఏపీలో అభివృద్ధి జరిగిందా? చంద్రబాబు చేసిన అప్పులు రెండు లక్షల కోట్లు, జగన్ రెడ్డి చేసిన అప్పులు మూడు లక్షల కోట్ల పైనే. సీఎం అయ్యాక జగన్ ఒక్కసారైనా ప్రత్యేక హోదా కోసం పోరాడారా? స్వలాభం కోసం వైసీపీ టీడీపీ రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టాయి. చంద్రబాబు త్రీడీ గ్రాఫిక్స్లో రాజధాని చూపెట్టారు. జగన్ వచ్చి మూడు రాజధానులన్నారు. ఒక్కటైనా కట్టారా? ఏపీ రాజధాని అంటే ఏది అనే పరిస్థితి ఏర్పడింది. వైఎస్ చనిపోయాక పోలవరం నిర్మాణం అడుగు కూడా ముందుకు పడలేదు. బీజేపీతో దోస్తీ కోసం టీడీపీ వైసీపీలు పోలవరాన్ని తాకట్టు పెట్టాయి. వైసీపీ టీడీపీ దొందు దొందే. ఇవాళ అప్పులేని రైతు ఎవరైనా ఉన్నారా? వైసీపీ టీడీపీ ఎంపీలు బీజేపీకి తొత్తుల్లా మారారు. బీజేపీ ఏం చెబితే ఏపీ ఎంపీలంతా గంగిరెద్దుల్లా తలూపుతారు. బీజేపీకి సహకరిస్తున్న వైసీపీ టీడీపీలకు ఎందుకు ఓటేయాలి? బీజేపీకే ఓటేయొచ్చు కదా. బీజేపీకి వైసీపీ టీడీపీ అమ్ముడుపోయాయి. ప్రజల దగ్గర బీజేపీతో తమకేం సంబంధం లేనట్టు వ్యవహరిస్తారు. కానీ ఈ రెండు పార్టీలు బీజేపీ తొత్తులే. బీజేపీతో టీడీపీ వైసీపీలు పరోక్షంగా పొత్తులు పెట్టుకున్నాయి. బీజేపీ ఏం చేసిందని ఆ పార్టీకి వైసీపీ టీడీపీలు మద్దతునిస్తున్నాయి? మణిపూర్లో చర్చిలను ధ్వంసం చేసిన క్రైస్తవుడైన జగన్ ఒక్కసారి కూడా మాట్లాడలేదు. ఇలా చేస్తే క్రైస్తవులకు మండదా? మనుషులు చచ్చిపోతున్నా బీజేపీకే సపోర్ట్ చేస్తారా? కంటికి కనిపించకున్నా బీజేపీతో వైసీపీ టీడీపీలకు పొత్తు ఉంది. వైసీపీ టీడీపీకి ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్టే. వైఎస్ఆర్ బీజేపీకి వ్యతిరేకం. బీజేపీ మతతత్వ పార్టీ. వైఎస్ ఆశయాలు కాంగ్రెస్ పార్టీలోనే నెరవేరాయి. వైఎస్ ఆశయాలు మరే ఇతర పార్టీలో నెరవేరవు. రండి, వైఎస్ఆర్ అభిమానులంతా చేతులు కలపండి. వైఎస్ఆర్ ఆశయాల కోసం రాజశేఖర రెడ్డి బిడ్డతో చేతులు కలపాలి. ఏపీలో కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ ఆశయాలు సాధిద్దాం. నేను రెడీ, మీరు రెడీనా అని షర్మిల వ్యాఖ్యానించారు.